ఇది జరగాలంటే నీవు కోపగృహము చేరుకోవాలి. మాసిన వస్త్రాలు కట్టుకుని తలకు కట్టుకట్టుకుని నేలమీద పడుకోవాలి. ఇది కొంచెం కష్టమైనా నీకు తప్పదు కదా. దశరథుడు నీ వద్దకు రాగానే పెద్దగా ఏడవటం గోల చేయటం మొదలుపెట్టు. అతని వైపు చూడవద్దు, మాట్లాడవద్దు. నీమీద దశరథుడికి చాలా ప్రేమ కదా. నీకోసం ఏదైనా చేస్తాడు. నీకోసం నిప్పుల్లో దూకమన్నా దూకుతాడు. నీవు బాధపడితే చూడలేడు. ఆ రెండు వరాలు ఇప్పుడు వాడుకో. నీకు మణులు రత్నాలు ఆభరణాలు ఇస్తానని చెప్పినా ఆశపడవద్దు. గుర్తుంచుకో, రాముడు అయోధ్యలో ఉంటే ప్రజలు ఎప్పటికీ భరతుడికి దగ్గరకారు, రాజుగా అంగీకరించరు. తరువాత రాముడు వనవాసం పూర్తి అయిన భరతుడు రాజ్యము ఇవ్వడు. మంధర మాయమాటలు విన్న kaikeyi అప్పుడే భరతుడు రాజైనట్టు కలలు కనేసింది. మంధరను ఎంతో మెచ్చుకుంది. అబ్బా మంధర, నీకు ఎన్ని విషయాలు తెలుసో, నాకు చాలా మంచి విషయం చెప్పావు. నీమేలు ఎప్పటికీ మర్చిపోను. అసలు నువ్వు చెప్పకపోతే మహారాజు మనసులో ఏముందో తెలిసేది కాదు. నువ్వు కుబ్జవే అయిన బుద్ధిలో బృహస్పతివి. నువ్వు చెప్పినట్టే భరతుడు రాజైతే నీ ఒళ్లంతా బంగారం తొడుగు చేయిస్తా. ఆ కౌసల్య దాసీలు నిన్ను చూసి అసూయపడేటట్టు చేస్తా. అలా kaikeyi పొగుడుతుంటే మంధర తెగ మురిసిపోయింది. ఏంటమ్మా ఇంకా ఇలాగే ఉన్నావు, నేను చెప్పింది అప్పుడే మర్చిపోయావా? లేదులేవే, అన్నీ గుర్తున్నాయి అని తన అలంకారాలు ఒక్కొక్కటిగా తీసేసింది. మాసిన చీర కట్టుకుంది. తలపై కట్టుకట్టింది. నేలపై పడుకుంది. మంధర, మహారాజు వస్తే భరతుడు రాజైనా కావాలి, లేకపోతే నేను చావనన్నా చావాలి. అక్కడ రామునికి పట్టాభిషేకం జరిగితే ఇక్కడ నా ప్రాణాలు పోతాయి, అది నా కోరిక అని చెప్పు. అవన్నీ నాకు తెలుసమ్మా, నువ్వు మాత్రం నీ భర్తతో ఖచ్చితంగా నీ మాట మీద ఉండు. సరే సరే, అంతా నువ్వు చెప్పినట్టే చేస్తానులేవే.